నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మల్లికార్జున స్వామి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు యాదవ సంఘం నాయకులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం చిన్నకల్వల ఉప్పరపల్లె గ్రామంలో ఉగాది పర్వదినం పురస్కరించుకొని యాదవ సంఘం ఆధ్వర్యంలో మల్లికార్జున బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా యాదవ సంఘం నాయకులందరూ కలిసి పెద్దపట్నం వేసి ప్రత్యేకంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్లికార్జున స్వామి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నట్లు తెలిపారు. ఆలయంలో పలువురు నాయకులు విచ్చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వారికి స్థానిక నాయకులు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు, చిన్నకల్వల ఉప్పరపల్లె గ్రామస్తులు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
బని తాత ఉంచాదే.
ఇక ఓకే వచ్చినాయి.
వస్తారా దేవుడు?
బెల్లం నెత్తిన పెట్టుకొని తిరగానే. ఓ పెద్ద మనుషులు, దేవిని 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 పట్టుకురాలే. మీరు లేవాలా? మీరు ఈ పక్కన ఒక ఒక లైన్ లేవాలి. ఏడ వాళ్ళకి జరుగుతారు ముందట అక్కడికి అక్కడికి బరాబర్. ఊపుకుంటే అప్పుడే కొంచెం జాగ్రత్త.
మొన్న మొన్న తొమ్మిది మొన్న తొమ్మిది.
ఓ మనలా
మొన్న.
అవును, నీళ్ళు ఉంటే మరి మీరు మండలంలో ఎక్కుతారు కానీ.